హలో అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి. మళ్ళీ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి, పిల్లలది కటింగ్ వీడియో. 5 మినిట్స్లో కటింగ్ ఎలా నేర్చుకోవాలో ఈ వీడియో చూసి నేర్చుకోండి, ఎలా చేయాలో, ఓకేనా అండి. ఇది వచ్చేసి ఆ రోజు నేను ఒక పాపకి లంగా జాకెట్ కుట్టాను కదండి, వాళ్ళ పిల్లలకి ఇంకో వాళ్ళ చుట్టాల పిల్ల పాపకు ఉంటే ఆ కుట్టడానికి ఉంచమని చెప్పారు. మిగిలిన క్లాత్ తోటి నేను ఉంచేసానండి, వాళ్ళు కట్ చేసిన. ఇదిగో ఇదండి లైనింగ్ క్లాత్. మొత్తం మీద మీటర్ ఉందండి, అదైతే మీటర్ ఉందండి క్లాత్. దాంతో అడ్జస్ట్ చేసి ఫ్రాక్ కుట్టానండి. ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చేసిందండి. మీది మీ పిల్లలకి ఒకవేళ కుట్టాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి కుట్టండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయండి, అవి చూసి మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా బ్లౌజులు కానీ ఎవ్రీథింగ్ నేర్చుకోవచ్చండి. ఇంకా నేను ముందు ముందు కొత్త కొత్త మంచి మంచి మోడల్ తోటి ప్రతి వీడియో మీకు షేర్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తానండి. ఇది వచ్చేసి ఒకటి షేర్ చేయాలనుకుంటున్నానండి. ఎవరైనా కానీ మనం ఆడవాళ్ళము లేడీస్ ఏమంటే ఏదో ఒక పని చేయాలి కదండి. మనం ఇంట్లో చేసే పనులు అది కామన్, ఎవరికి కనబడవు. కానీ ఏదో ఒక పని మనము రూపాయి సంపాదించే పని చేయాలి, గౌరవంగా బయట సొసైటీలో ఉండాలి అనుకున్నప్పుడు మనమైతే ఏదో ఒక పని చేయాలండి. ఒకవేళ మీరు నేర్చుకొని మీది మీరు మనది మనం ఒక్కరిది మన బ్లౌజులు కుడుతూ పిల్లలకి ఏదన్నా స్టిచ్ చేస్తే మనము కొన్ని డబ్బులు సేవ్ చేస్తాం వాళ్ళమవుతాం కదండి, మా ఫ్యామిలీకి కూడా అలా అన్నమాట. మీరు కూడా ఏమవుతుందంటే మనం వర్క్ చేస్తున్నాం అన్న ఫీలింగ్లో మనం కొద్దిగా ప్రౌడ్గా అనిపిస్తుంది, మనది మనకు మంచిగా అనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, నేర్చుకొని. బయట వెళ్ళలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు మాత్రం టైలరింగ్ అనేది బెస్ట్ టిప్ అండి. మరి ఎవరికైనా కానీ మనది ఇంట్లో ఎవరికైనా మిషన్ అనేది ఎవరికైనా ఇంట్లోనైనా ఇప్పుడు మామూలుగా పాత బట్టల కుట్లు ఎట్లా వేసుకోవడం వాళ్ళు ఉంటారు కదండి, అట్లా వేసుకోవడానికి అయితే మిషన్ ఉంటుంది కదండి, అట్లాగే నేర్చుకోండి, ఓకేనా అండి. ఇది హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. బుట్ట హ్యాండ్ అయితే వీళ్ళు చిన్నగా మామూలుగా బుట్ట హ్యాండ్స్ వేయమని చెప్పారండి. చిన్నగా మరీ ఎక్కువ కుచ్చులొద్దు పిల్లలు, ఆ పాప వేసుకోదు అని చెప్పారు. అట్లా అనేసి ఇది చిన్న బుట్ట వేస్తున్నానండి. ఇది వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి, ఇది కుచ్చుల కోసమని, ఫ్రిల్స్ కోసమని, ఓకేనా. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 4 ఇంచులండి. 4 అంటే 8 ఇంచులు, 8 ఇంచులు అయితే 4 ఇంచులు తీసుకోవాలండి, ఓకేనా. ఇది వచ్చేసి 2 ఇంచులు అండి లోతు అనేది, ఆమ్ హోల్ లోతు అనేది 2 ఇంచులు తీసుకున్నాను, ఓకేనా. 4.5 ఇంచులు అట్లా హ్యాండ్ లూజ్ అన్నమాట, సంక లూజు, ఓకేనా. ఎలా చేస్తున్నానో చూడండి. ఇటు వచ్చేసి 3 ఇంచెస్ నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నానండి, పఫ్గా మంచిగా వస్తుందని, ఓకేనా. పఫ్ అండ్ అది కింద చిన్న పట్టి వచ్చేస్తుందండి. హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చింది, ఫ్రాక్ అయితే సూపర్ ఉందండి, ఓకేనా. దీన్ని నేను రిలేటెడ్గా వీడియో స్టిచ్చింగ్ వీడియో తీసానండి. ఓకేనా? మీకు అది కూడా నేను షేర్ చేస్తాను. కటింగ్ చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, అప్పుడే మీకు కుట్టగలుగుతారు. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వచ్చేస్తుందండి. ఇదైతే 5 నిమిషాల్లో మీరు కటింగ్ ఎలా చేయాలో నేర్చుకోవచ్చండి. ఓకేనా? అది బాడీ పార్ట్ అయితే నేను కొద్దిగా వీడియో వద్దు అనిపించింది, పెట్టను ఎందుకు అనిపించింది. కాకపోతే మళ్ళీ నాకు గుర్తొచ్చేసిందండి, అది నేను మిగిలిపోయిన క్లాత్ తోటి మీకు వీడియో పెడతానని చెప్పాను కదా, అలాగని మళ్ళీ అప్పటిదప్పుడే మళ్ళీ అది అయిపోయినాక వీడియో చేశానండి. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్కి లోతు, సంక లోతు తీస్తున్నానండి. చూడండి, అలా చిన్నగా తీసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకోవద్దండి పిల్లలకి. ఓకేనా? నెక్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ 3, 3.5 తీసుకోవాలండి పిల్లలకైతే, చిన్న పిల్లలకి. మరి ఒక ఎంత అంటే 1 ఇయర్స్ నుండి మినిమం 3-4 ఇయర్స్ వరకే అంత తీసుకోవచ్చండి. 3.5, 4 ఇంచులు, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు, మరీ పెద్దగా అయిపోద్దండి. ఓకేనా? ఇది వచ్చేసి హ్యాండ్స్ వేసేస్తున్నానండి. ఫ్రాక్ అయితే భలే వచ్చిందండి. ఓకేనా? మీరైతే నా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీరు చేసిన లైక్ వల్ల 10 మందికి యూట్యూబ్ రికమెండ్ చేసిన వీడియోని పంపిస్తుందండి. వాళ్ళు చూసి వాళ్ళ పిల్లలకి వాళ్ళు గనుక కుట్టుకుంటే వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. ఓకేనా? మీ ఇంట్లో ఎవరైనా టైలర్స్ ఉన్నా, ఒకవేళ నేర్చుకోవాలని ఆశ ఉన్న వాళ్ళకైతే నా ఛానల్ని, వీడియోని షేర్ చేయండి. ఓకేనా? లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ఒపీనియన్ వీడియో కమెంట్ రూపంలో తెలియపరచండి. బాయ్.